Ninnu youtube channel. ఈరోజు మనం టమాటా ములక్కాయ కర్రీ ఎలా వండుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ములక్కాయలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, నెక్స్ట్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కొంచెం మెంతి, కొంచెం ఆవ, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అంతే. పచ్చిమిర్చి వేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆనియన్, ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ములక్కాయలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఫ్రై అయినాయి. కొంచెం పసుపు, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది ఫ్రై అయినా ఇప్పుడు నెక్స్ట్ టమాటా, ఇప్పుడు టమాటా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం తొందరగా టమాటాలు ఉడకడానికి కొంచెం ఉప్పు. టమాటాలు ఇంకా ఉడకలే, కొంచెం కారం వేద్దాం పైనుంచి. ఇది కూడా మంచిగా కొంచెం సాల్ట్ కారం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తే అయిపోయినట్టే. ఇక లైట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుడే ఇక. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.